ఓట్లు ఉన్నా కానీ మీకు పెన్షన్ ఎందుకు? కరిగిపోని ఆస్తులు ఉన్న వాళ్ళకి ఈ పెన్షన్లు అవసరమా? బీసీలకు ఎంతవరకు మీ పార్టీలో అవకాశాలు ఇచ్చారు? ఇప్పుడు ఉన్న మంత్రులు కూడా అందరూ రెడ్డిలు ఎక్కువ ఉన్నారు కదా, మేమెంతో మాకెంత అని అన్నారు కదా, బీసీలు ఎక్కువ కదా,
నిర్ణయిస్తది. ఆ! కంపల్స ఆ!
ఏది చేస్తే అది చెల్లుతుందని అనుకుంటున్నారా? కోటాను కోట్ల ఆస్తి ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళకి పెన్షన్ అవసరమా?
మీరు ఇంతకు ముందు కూడా ఒక ప్రశ్న ఏసిర్రు. కోటాను కోట్ల ఆస్తి అని చెప్పి. కోట్ల ఆస్తి దోచుకున్నది అది వేరే రకంగా.
ఎవరు ఎవరైనా సరేనండి, ఇప్పుడు ఏ
ప్ర ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఎవరైనా పనిచేస్తున్నప్పుడు అది అడ్మినిస్ట్రేషన్‌లో గానీ, దేంట్లోనన్నా గానీ పెన్షన్లు ఇయ్యాలని చెప్పి గతంలో నిర్ణయించిన చట్టం. చట్టం ఆ చట్టం ప్రకారమే ఏదన్నా కొనసాగుతది. ఇప్పుడు పక్క ప ఇప్పుడు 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 పక్కదారిలో వాళ్ళు సంపాదించుకున్నది కోట్ల ఆస్తి అయితే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం గారు, మన్మోహన్ సింగ్ గారు, ఇలాంటి గొప్ప నాయకులు అందరూ ఉన్నారు.
ఎందుకు పెట్టిర్రు అనేది తెలుసా మీకు? పెన్షన్ అనేది ఎందుకు పెట్టిర్రు అనేది తెలుసా?
వాళ్ళకి ఇప్పుడు చూసినట్లయితే ఏ ఇప్పుడు కోట్ల ఆస్తి వాళ్ళ జీవితం అంతా ప్రజలకే అంకితం చేసిర్రు.
బ్రహ్మచారులు ప్లస్
హ్మ్. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇప్పుడు కొందరు ఉన్నారు, పెళ్ళి లేదు, వాళ్ళు కూడా ప్రజా జీవితంలో వాళ్ళు మమేకమయ్యి వాళ్ళ జీవితం అంతా ప్రజలకే అంకితం చేసి ఏ ఏ తప్పుదారిలో ప్రజలని దోచుకోకుండా కరెక్ట్గా ఉంటూ వాళ్ళకు వచ్చే జీతం ప్రకారం ఉంటూ వాళ్ళు ఓవరేజ్ కాలంలో వాళ్ళని కొంచెమన్నా ఆదుకోవడానికి ఏదో ఉండాలి కదా. అంటే ప్ర దానికే కదా పెట్టింది. ఈ ఈ- ఇలాంటి సిస్టమ్ వస్తుందని గతంలో అనుకోలేరు కదా ఎవరు.
గతంలో అనుకోలేదు. అదే నేను అనేది ఏంటంటే, కోట్లు ఉన్నా కానీ మీకు పెన్షన్ ఎందుకు? రాజకీయ నాయకులకి సంపాదించుకున్న వాళ్ళకి ఆస్తులు ఎందుకు? ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళకి మీరు అన్నట్టుగా వృద్ధాప్యంలో వాళ్ళ శేష జీవితం గడపడానికి వాళ్ళకు గౌరవ వేతనం లాగా పెన్షన్ ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు ఆ పెన్షన్ను ఈ కోట్లు కోట్లు ముత్తా తరాలు మూడు తరాలు నాలుగు తరాలు తింటే కూడా కరిగిపోని ఆస్తులు ఉన్న వాళ్ళకి ఈ పెన్షన్లు అవసరమా?
ఉమ్, అవును. మీరు మీ మీ మీరు చెప్పేది వాస్తవమే. అట్లాంటి కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళకైతే కరెక్ట్ కాదు ఉండడం అయితే. రాజ రాజకీయ నాయకుల్లో అందరూ చెడ్డోళ్ళు కాదు, అందరూ మంచోళ్ళు కాదు. దాంట్లో కూడా ఉన్నారు మంచోళ్ళు ఉన్నారు కొందరు.
గుమ్మడి నరసయ్య అని ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఆయన ఓడిపోయాడు.
తెలుసు తెలుసు తెలుసు.
ఆయన అయితే ఇప్పటికీ సైకిల్ మీద పోతాడు, క్యూ లైన్లో నిలబడి ఇది చేసుకుంటాడు.
ఆయన ఇప్పుడు సైకిల్ నేను కూడా చూసిన. ఆ, ఆయన ఎమ్మెల్యేగా పనిచేసిర్రు. ఆయన జీవితం సామాన్య మనం ఎలా జీవిస్తాం అలానే జీవిస్తున్నాడు. అట్లాంటి నాయకులు కావాలి, అట్లాంటి తీసుకోవాలి.
అట్లా అసలు నాయకులను ఆదర్శంగా తీసుకోవాలి మీలాంటి యువ నాయకులు.
అవును అవును, అలాంటి నాయకులను ఆదర్శంగా తీసుకుంటాము, మోటివేషన్గా తీసుకుంటాము. ఆయన ఇంటర్వ్యూ కూడా చూసినాము. ఆయన సామాన్య ఎట్లా అంటే ఇల్లు కూడా ఉండే ఇల్లు కూడా అంత లగ్జరియస్గా లేదు, నార్మలే ఇల్లు, ఒక పాత ఇంటిలో ఉంటున్నాడు. అట్లాంటి నాయకులు ఉండాలని కోరుకుంటున్నాము. మేము కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఏ ఏ మేము కూడా ఏంటంటే ఏ కరప్షన్కి పాల్పడము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ బి ఉన్న వాళ్ళంతా ఈ బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. వాళ్ళకి మాకు తేడా ఉండాలి కాబట్టి నీతిగా నిజాయితీగా మేము భవిష్యత్తులో కూడా ఉండాలని ఇట్లాంటి నాయకులను ఆదర్శంగా తీసుకొని వెళ్తాం.
అన్ని పార్టీలు బీసీ బీసీ నాయకులు రావాలని చెప్పి రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు అందరూ బీసీలను ఇది చేస్తున్నారు. బీసీలకు ఎంతవరకు మీ పార్టీలో అవకాశాలు ఇచ్చారు? ఇప్పుడు ఉన్నాడు ఒక్కడే ఎమ్మెల్యే బీసీ తరపు నుంచి.
ఇప్పుడు నేను ఒక బీసీని, మేమెంత మాకెంత అనే నినాదంతో ఉంది. ఇది మేము చెప్తుంది కాదు, మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు కూడా కులగణన చేపట్టి క్యాస్ట్ సెన్సస్.
ఇప్పుడు ఉన్న మంత్రులు కూడా అందరూ రెడ్డిలు ఎక్కువ ఉన్నారు కదా. ఒక బట్టి బట్టి Vikramarka గారు పొన్న Goud సామాజిక వర్గానికి ఆయన సంబంధించి
Ponnam Prabhakar Ponnam Prabhakar Ponnam Prabhakar Ponnam Prabhakar Ponnam Prabhakar
ఆయన ఒకడు, భట్టి విక్రమార్క.
సీతక్క గారు సీతక్క గారు దేనికి
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
స్పీకర్ ఎవరు? స్పీకర్ ఎవరు?
గడ్డం ప్రసాద్ గారు
రెడ్డియా?
కాదు, ఎక్కువ ఎక్కువ వరకు ఇప్పుడు రెడ్డిలే ఉన్నారు.
కాదు కదా. డిప్యూటీ డిప్యూటీ సీఎం ఎవరు?
భట్టి విక్రమార్క
రెడ్డియా?
కాదు,
సీతక్క రెడ్డియా?
కాదు, కాదు, ముగ్గురు.
పొన్నం ప్రభాకర్ రెడ్డియా? ఒకరిద్దరు పేర్లు చెప్పి వాళ్ళంతా వాళ్ళకే ఇస్తారంటే ఎట్లా మీరు?
ఇప్పుడు బయట పార్టీ నుంచి వచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పదవి ఇచ్చారు, మంత్రి పదవి ఇచ్చారు కదా, ఆయన సీనియర్ కాదు. ఇంకా చాలామంది సీనియర్లు కూడా ఉన్నారు కదా కాంగ్రెస్లో, వాళ్ళకి ఎందుకు రావట్లేదు?
ఇప్పుడు సీనియర్లు జూనియర్లు అది కాదు. అట్లా అట్లయితే రేవంత్ రెడ్డి గారు కష్టకాలంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీలోకి వచ్చారు. వచ్చినప్పుడు ఆయనకు పీసీసీ పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రాష్ట్రంలోనే కొంచెం కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. దానికి సీనియర్ల సహకారం కూడా ఉండే, జూనియర్లు సీనియర్లు కాదు. పార్టీ అధిష్టానం నిర్ణయించింది.
ఇప్పుడు వచ్చే తర్వాత తరంలో బీసీ ముఖ్యమంత్రి ఉండబోతుండా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి?
తప్పకుండా. అంటే వచ్చే అని కాదు,
నమ్మకం ఉందా మీకు?
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ టర్మ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టర్మ్లో నెక్స్ట్ టర్మ్లో బీసీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు ప్రతి స పార్టీ నిర్ణయిస్తుంది, పార్టీ నిర్ణయిస్తుంది కంపల్సరీ అది పార్టీ నిర్ణయిస్తుంది.
పార్టీ నిర్ణయం కాదు, మేమెంతో మాకెంత అని అన్నారు కదా, బీసీలు ఎక్కువ కదా, బీసీలు ఎక్కువ కదా.
మనం చెప్పు మన నేను మీరు మాట్లాడుకుంటే కాదు కదా, అది పార్టీ నిర్ణయిస్తుంది. అప్పుడు ఉన్న దాని పరిస్థితుల ప్రకారం, అప్పుడున్న దాని ప్రకారం పార్టీ నిర్ణయిస్తుంది. నేను మీరు అనుకుంటే కాదు. ఇప్పుడు ఒక బీసీకి ఉంటుంది, ఒక ఎస్సీకి ఉంటుంది, ఒక ఎస్టీకి ఉంటుంది, అందరికి ఉంటుంది ముఖ్యమంత్రి కావాలి అని. కానీ పార్టీ నిర్ణయం కదా అది. అప్పుడున్న సిచ్యువేషన్, అప్పుడున్న పరిస్థితుల ప్రకారం పార్టీ నిర్ణయిస్తుంది.
ప్రియాంక గాంధీని ఏదో మాట అన్నారు అని చెప్పేసి మీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆఫీస్ పైన దాడి కానీ ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు? మీరు అధికారంలో ఉన్నారు అని ఏది చేస్తే అది చెల్లుతుందని అనుకుంటున్నారా?
ప్రియాంక గాంధీ గారిని ఏదో అన్నాడేంది, ఒక మహిళని ఎట్లా అంటే రోడ్లని పోల్చడంతో అది ఏదో అనడం ఏంది?
మా మాటలతో ఖండించాలి కదా,
మాటలతోటి ఇప్పుడు ప్రొటెస్ట్ చేయడం హక్కు, స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసే హక్కు ఉంది, ప్రొటెస్ట్ చేసే స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు బిఆర్ ఇప్పుడు కొట్టడం కాదు, మీరు ముందు వాస్తవం తెలుసుకోండి.
వాళ్ళ ఆఫీస్ పైకి వెళ్ళి కొట్టవలసిన అవసరం లేదు కదా.
యూత్ కాంగ్రెస్ శాంతియుతంగా, మా యువజన కాంగ్రెస్ శాంతియుతంగా వెళ్ళి ప్రొటెస్ట్ చేసే స్వేచ్ఛ ఉంది మాకు. ఆయన క్షమాపణ చెప్పిండు, ఓకే. క్షమాపణ చెప్పిన తర్వాత ఒక కుటుంబం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక కుటుంబం. అంతెందుకు మన కుటుంబమే ఉంటుంది. మన కుటుంబంలో ఒక అక్కకి ఎవడో ఏదో అన్నాడు, ఒక నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులు ఒకేలాగా స్పందించారు కదా, ఒక్కొక్కరు ఒక్కోలాగా స్పందిస్తారు. కానీ మేము అయినా శాంతియుతంగానే వెళ్ళి బీజేపీ ఆఫీస్ మీద ప్రొటెస్ట్ చేసినాం. అక్కడ ప్రొటెస్ట్ చేసేసరికి వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఎవరైతే వాళ్ళు బీజేపీ కార్యకర్తల, నాయకుల, గూండాల, వీధి రౌడీలా వాళ్ళు లాఠీలు పెట్టుకొని ప్రొటెస్ట్ చేయడానికి ఆడ కూర్చున్న మా యువజన కాంగ్రెస్ వాళ్ళకి రాళ్ళు తీసుకొని కట్టెలు తీసుకొని కొట్టడం ఏంది? మీరు మీరు మీడియాలో ఒకటే కనిపిస్తుంది మీకు, దాడి అనేది కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకెళ్ళి కొట్టిందని. మీరు లాఠీలు ఉన్నాయి, బీజేపీ నాయకుల చేతిలో లాఠీలు ఉన్నాయి, మా చేతిలో కాదు. మేము మా చేతిలో జెండాలు ఉన్నాయి, ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా ప్లకార్డ్ తోటి ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళ చేతిలో లాఠీలు ఉన్నాయి. మా రాష్ట్ర మా ఒక జిల్లా ప్రెసిడెంట్, ఒక జిల్లాకు సంబంధించిన ప్రెసిడెంట్ని నెత్తిపైన కొడితే నెత్తి గాయాలైనాయి. ఆయన నెత్తికి గాయాలైతే మా మీరు చెప్తా ఉన్నారు మేము దాడి చేసినామని. మా రాష్ట్ర మా మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటేష్ గారు నిన్న వాళ్ళని వెళ్ళి పరామర్శించారు. మా యువజన కాంగ్రెస్ వాళ్ళని దాడి చేస్తే వాళ్ళకి ఎవరికైతే నెత్తికి గాయాలైనాయో వాళ్ళని వెళ్ళి మా రాష్ట్ర ఉప ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటేష్ గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. పరామర్శించి ఏమైందనేది తెలుసుకునే ప్రయత్నం చేశారు. నేను కూడా వారితో మాట్లాడినా. పోలీస్ స్టేషన్లో కూడా కొంతని ఎవరైతే ఉన్నారో అది వేరే విధంగా వెళ్తుందని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి హాస్పిటల్లో ఉన్న వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చూసి మా రాష్ట్ర ఉప ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటేష్ గారు వెళ్ళి చూడడం జరిగింది.
తప్పైతే ఇరువైపు ఉంటుంది కదా, ఒక చేతితో చప్పట్లు అనేటివి రావు కదా. ఇరువైపు మీరు ఏదన్నా వాళ్ళకి రెచ్చగొట్టే విధంగా ఏదన్నా ప్రవర్తించవచ్చు, వాళ్ళు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించవచ్చు.
తప్పు దీంట్లో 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 కొంచెం
మనం శాంతియుతంగానే చేసుకోవాలి కదా. అధికారంలో ఉన్నారు, మీరే అధికారంలో ఉన్నారు ఇక్కడ రాష్ట్రంలో.
యువకుల అబ్బా మేము యువకులం ఉడుకు రక్తం ఉంటుంది. కానీ ఉడుకు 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 రక్తం ఉంటుంది.
అంటే ఏది పడితే అది చేసేస్తారా? ఉడుకు రక్తం ఉంటే ఎవరు అంటే ఎవరిని పడితే వాళ్ళని కొట్టేస్తారా?
కానీ కొట్ట మీరు వాస్తవం చూడండి, ఉడుకు రక్తం ఉంటుంది అయినా సరే ప్రొటెస్ట్ చేసినాం శాంతియుతంగా. వాళ్ళు వచ్చి దాడి చేసిర్రు. దాడి చేసిన దాడికి కొంచెం ప్రతి దాడి అయింది. దాన్ని మా పీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా ఖండించారు.
అసెంబ్లీలో అల్లు అర్జున్ విషయం గురించి మాట్లాడారు కదా, ఈ అల్లు అర్జున్ విషయం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్
అది అది అవుట్డేటెడ్ అయిపోయిందండి. అది
చెప్పండి, దాని గురించి విశ్లేషణ చెప్పండి నార్మల్గా.
ఇప్పుడు ఇప్పుడు అయిపోయిన దాని గురించి ఇంత మాట్లాడితే మళ్ళా ఆ మ్యాటర్ని సాగదీస్తున్నట్టు ఉంటుంది. ఆయన చేసింది ఇప్పుడు ఆయన తప్పు, ఆయన తప్పు ఆయన చేసింది ముమ్మాటికి తప్పు.
ఆయన చేసిన తప్ప రాంగా?
పర్మిషన్ అప్లై చేసిండు, పర్మిషన్ రాలేదు, అయినా సరే వెళ్ళిండు, కొంచెం షో ఆఫ్ చేసిండు. నేను
బాధ్యుడు అల్లు అర్జున్ గారు అంటారా?
అవును, పూర్తి బాధ్యత ఆయననే కదా తీసుకోవాల్సింది. ఎంత చెప్పినా ఆయన వాళ్ళ అడ్వకేట్స్ చెప్తున్నారు తెలియదని.
విద్యాశాఖ మంత్రి ఎవరు అండి తెలంగాణలో? విద్యాశాఖ మంత్రి ఎవరు?
ముఖ్యమంత్రి దగ్గర ఉంది, ఆయన దగ్గరనే ఉంది.
హోంశాఖ మంత్రి ఎవరు? ఆయన దగ్గర ఉంది. గురుకుల విద్యాలయాల్లో చనిపోయిన విద్యార్థులు ఒక ఇరవై ఐదు మంది వరకు ఉంటారు.
క్యాబినెట్
వాళ్ళ గురించి ఒక్క రోజన్నా అసెంబ్లీలో మాట్లాడారా? సినిమా వాళ్ళ దగ్గర వాళ్ళను హైలైట్ చేయడానికా, మరి మీరు హైలైట్ కావడానికా ఆ మాటలు మాట్లాడుతున్నారు?
గురుకులాల్లో గురుకులాల్లో గురు గురుకులాల్లో
పేద విద్యార్థులు ఉంటారు, పేద విద్యార్థులు ఉంటారు, వీళ్ళు టైంపాస్ పోయిన వాళ్ళ గురించి మాట్లాడారు. చనిపోయారు, ప్రాణం ప్రాణమే, ఏదైనా ఒక ప్రాణమే. గురుకుల విద్యాలయాల్లో ఎంతమంది చనిపోయారు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేడు సీఎం?
గురుకుల
నేను అందుకే ఆ విషయం సాగదీయడం అనేది దీనికోసమే.
గురుకులాల్లో ఏదైతే పాత కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని మార్చకుండా ప్రభుత్వం వచ్చినాక సరే వాళ్ళని మార్చలేదు. అదే పాత తిండి ఎట్లా అంటే వాళ్ళు కూడా బీఆర్ఎస్ ఎట్లా అంటే కరప్షన్ అయిందో వాళ్ళు కూడా దీనికి అలవాటు పడ్డారు. అప్పుడు ఆ అంటే ఆ, ఈ అంటే ఈ, వాళ్ళు ఎట్లా పడితే అట్లుండే. ఈ ప్రభుత్వం కూడా అట్లా ఉంటుంది అనుకుంటారు.
ఎంత ఏ- ఆ, అవు అవును, మా- మార్చి మార్చినాము.
అధికారం మీ చేతిలో ఉంది, మార్చండి, మార్చాలి.
ప్రతి ఒక్క కాంట్రాక్టర్లకి ఏడేడ సంఘటన జరిగిందో వాళ్ళని బాధ్యత తీసుకొని వాళ్ళని వాళ్ళ మీద కేసులు కూడా నమోదైన మీరు తెలుసుకోవాలి.
ఇప్పుడు సినీ నాయకుడు వెళ్ళి, సినీ కథానాయకుడు వెళ్ళి ప- పరామర్శించలేదు అన్నాడు.
ఎక్కడైతే
మీ ముఖ్యమంత్రి గారు బా
ఇప్పుడు వెళ్ళినాము ఏ- వెళ్ళినాము ప్రతి గురుకులాల్లో డైట్ ఛార్జెస్ పెంచడం కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం కానీ, మంచి నాణ్యతమైన ఫుడ్ పెట్టడం కానీ, మెనూ మార్చడం కానీ, హెల్తీగా ఉన్నది. అవు వాస్తవం మీరు చెప్పారు, వాస్తవమే అయింది. పాత కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మార్చి ఇప్పుడు నాణ్యమైన ఏదైతే హెల్తీ ఫుడ్ ఉందో అది పెడుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరు కూడా వెళ్ళి భోజనం చేస్తున్నారు. సడన్గా మొన్న కూడా అంటే ఒకసారి అయిపోయింది, ఫోటోషూట్ అయిపోయిందని కాదు, మళ్ళీ మనం మొన్న మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వెళ్ళిర్రు వెళ్ళిర్రు భోజనం చేసిర్రు, ఇది చూస్తూనే ఉన్నారు.
ఇంకో కొన్ని హాస్టల్స్లో కూడా మౌలిక సదుపాయాలు లేవు. మేము మామూలుగా సిటీలో చూసిన వాటికే విండోస్కి అసలు డోర్స్ విండోస్ సరిగా లేవు, మొత్తం దోమలు వస్తాయి.
ఇప్పుడు మా కొ- అవును,
పక్కన హైదరాబాద్లో చూసాం.
ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్
ఉమ్.
నియోజకవర్గానికి ఒకటి రెండు వందల కోట్లతో నిర్మాణం అవుతుంది. ఒక రోజులో ఆరు నెలలు ఆరు నెలల్లో ఆహా, ఆరు నెలల్లో
నేను అలా కాదండి, అలా కాదు, ఉన్న వాటికి మనము రిపేర్లు చేయించుకుంటూ ఉంటే వాళ్ళ పరిస్థితులు ఏంది, దోమలకు కానీ.
పాత పాత బిల్డింగ్లు ఏదైతే ఉన్నాయో పాడుబడ్డ బిల్డింగ్లు వాటిలోనే కిరాయి తీసుకొని గతంలో నడిపించారు. మనకు కావాల్సింది పాత కన్స్ట్రక్షన్ కాదు, కొత్తది. కొత్తది ఇప్పటికిప్పుడు నైట్కి నైట్కు రాదు, కన్స్ట్రక్షన్కి టైం పడుతుంది. పాతది ఏదైతుందో కొన్ని గురుకులాల్లో టాయిలెట్స్ లేకుండా అవి అవుతున్నాయి, అవి శాంక్షన్ అయినాయి. కొన్ని కూడా అన్ని చూస్తున్నారు, అన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అవుతూ ఉంటాయి.
ఇప్పుడు సంధ్య థియేటర్ విషయంలో నష్టపరిహారం వాళ్ళకి ఇప్పించారు మొత్తానికి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ చనిపోయిన విద్యార్థులకు ఏమైనా ఎక్స్గ్రేషియా ఇప్పించారా? మీరు ఎవరైనా మంత్రులు వెళ్ళి
సీతక్క గారు ప్రకటించారు కదా, అది మీరు చూడకపోతే మేము ఎట్లా చెప్తాం?
ఎంతవరకు ఇచ్చారు?
సీతక్క గారు చెప్పారు, వాళ్ళ పూర్తి వాళ్ళ పూర్తి బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి.
ఆ, ఎంతవరకు ఇచ్చారు? ఉమ్. ఉమ్. ఇప్పుడు ఒక్క ఒక్కరు చనిపోయినందుకే అంత రాద్ధాంతం చేసిరు కదా, మరి ఇవి ఇంత హత్యలు ఇన్ని మా ఇంతమంది చనిపోయారు కదా.
ఉమ్. ఉమ్. కాంట్రాక్టర్లు, మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్కి చెందిన కాంట్రాక్టర్లు, బీఆర్ఎస్కి చెందిన కాంట్రాక్టర్లు వాళ్ళని మార్చింది, వాళ్ళ మీద కేసులు అయినాయి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉమ్. ఇప్పుడు మీ మీకు అధికారం ఇచ్చినాక వాళ్ళు బీఆర్ఎస్లు కానీ ఇంకోరు కానీ అది మీ మీ ప్రభుత్వం వాళ్ళే నడిపిస్తున్నట్టు, వేరే ప్రభుత్వం కాదు, మన ప్రభుత్వం.
ఉమ్.
సరే, మనం గవర్నమెంట్లో ఉన్నాం, మన ప్రభుత్వమే కదా నడిపించేది, మనం జాగ్రత్త చూసుకోవాలి కదా.
ఉమ్.
ఎందుకంటే అమ్మ నాన్న నిడిచిపెట్టి వాళ్ళు ఎక్కడనో ఉండి
ఇవ ఇవ ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్న సంఘటనలు తెలుసుకునే కదా గతంలో డైట్ ఛార్జెస్ పెంచలేడు, పెంచిండ్రు. ఇప్పుడు నాణ్యమైన ఫుడ్ ఉంది. ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారో దాని తర్వాత ఎలాంటి సంఘటన జరగలేదు. నేను క్లారిటీ ఇస్తున్నా.
ఉమ్.
కాంట్రాక్టర్లు అందరినీ తీసేసిర్రు, ఆ నెగ్ నెగ్లిజెన్స్ అంతా తీసేసిర్రు.
మొ-
సరే.
మొన్న అడిగాము, మామూలుగా వస్తుంటే పిల్లల్ని అడిగాము, స్కూల్ పిల్లల్ని, ఎట్లుందమ్మా మధ్యాహ్నం భోజనం అంటే బాగుందని చెప్పారు. బాగుందని చెప్తే బాగుంది, బాగాలేదంటే మేము అడిగేవాళ్ళం. అది సంగతి.
ఓకే.